చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో దాదాపు గత మూడేళ్లుగా పంటలను ధ్వంసం చేస్తున్న ఏనుగుల మంద దాదాపు పది రోజుల క్రితం మండలాన్ని వీడాయి. తిరుపతి జిల్లా అడవుల వైపు వెళ్తున్న ఏనుగుల మంద మళ్లీ మళ్లీ తిరిగి పులిచెర్ల మండలం వైపే చూస్తున్నాయి. బాకరాపేట అడవి వైపు వెళ్తున్న ఏనుగుల మంద తిరిగి రావని ప్రజలు ఆశించినా తిరుపతి జిల్లా అటవీ శాఖ సిబ్బంది మళ్లించడంతో ఏనుగుల మంద మళ్లీ తిరిగి ఇటువైపే వస్తున్నాయి. దీనిపై చిత్తూరు, తిరుపతి జిల్లాల అటవీ శాఖ అధికారులు సమన్వయంతో పనిచేసి తలకోన అడవి వైపు ఏనుగులను మళ్లిస్తే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని ప్రజలు భావిస్తున్నారు. గత మూడేళ్లుగా పులిచెర్ల మండలంలో జరిగిన ఏనుగుల దాడుల్లో పంటలకు అపార నష్టం వాటిల్లిందని స్థానిక రైతులు వాపోతున్నారు. కొన్ని నెలలుగా పంటలను ధ్వంసం చేస్తున్న పదహారు ఏనుగుల మంద దాదాపు వారం రోజుల క్రితం గడ్డమారిపల్లి పంచాయతీ సరిహద్దు నుంచి తిరుపతి జిల్లా చిన్నగొట్టిగల్లు మండలంలోకి చేరుకున్నాయి. అక్కడ పంటలను ధ్వంసం చేసిన ఏనుగుల మంద ప్రస్తుతం బాకరాపేట రేంజ్ పరిధిలోని దేవరకొండ బీట్ తుమ్మల చేన దగ్గర తిష్టవేశాయి. అక్కడున్న ఏనుగులను అటవీ శాఖ సిబ్బంది ఇటువైపు మళ్లించకుండా తలకోన వైపు మళ్లిస్తే ఏనుగులు తిరిగి వచ్చే అవకాశాలు తగ్గుతాయని రైతులు పేర్కొంటున్నారు. తలకోన నుంచి కోడూరు వరకు ఉన్న అటవీ ప్రాంతంలో ఏనుగులకు అత్యంత ఇష్టమైన వెదురు పొదలు అధికంగా ఉన్నాయి. దీంతో ఏనుగుల మంద వెదురులను తింటూ అక్కడే శాశ్వతంగా ఉండే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలా కాకుండా ఏనుగుల మందను కళ్యాణ్ డ్యాం వైపు మళ్లిస్తే అటు నుంచి భీమవరం మార్గంలో తిరిగి పులిచెర్ల మండలంలోకే చేరుకుంటాయి. దీంతో ఈ మండలంలో పంటలపై ఏనుగుల గుంపుల దాడులు మళ్లీ మొదటికే వస్తాయని రైతులు వాపోతున్నారు. చిత్తూరు, తిరుపతి జిల్లాల అటవీ శాఖ అధికారులు స్పందించి ఉమ్మడి ప్రణాళికలతో ఏనుగుల బెడద నుంచి పంటలను కాపాడాలని పులిచెర్ల మండల ప్రజలు కోరుతున్నారు.